నమస్తే, welcome to U nine news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్. వైభవంగా జూబ్లీహిల్స్ టీటీడీ శ్రీవారి ఐదో వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం స్వామివారిని సింహవాహన సేవ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావుపై ఎమ్మెల్సీ కవిత ఫైర్. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధించే ఎంత పెద్ద నాయకులైనా అధికారులైనా ఎవరిని వదిలిపెట్టం. భోగేశ్వర క్షేత్రంలో దుర్గా భోగేశ్వర స్వామి ఆలయ కోనేరులో కొండ చిలువ కలకలం, భయాందోళనకు గురైన భక్తులు. నిర్మల్ జిల్లా కడెం మండలం చిట్యాల గ్రామ సమీపంలోని వ్యవసాయ బావిలో పడిన జింక, వన్యప్రాణిని కాపాడిన గ్రామస్తులు. పాలకుర్తి శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో శివపార్వతుల లక్ష్మీనరసింహస్వామి వార్ల కళ్యాణ మహోత్సవం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యం, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ విమర్శ. జూబ్లీహిల్స్ టీటీడీ శ్రీవారి ఐదో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం స్వామివారిని సింహవాహన సేవలో ఊరేగించారు. నగర నలుమూలల నుండి వేలాదిగా విచ్చేసిన భక్తుల నడుమ స్వామివారి సింహవాహన సేవ నేత్రపర్వంగా జరిగింది. సాంప్రదాయం నృత్యాలు, వేద మంత్రోచ్చరణాల స్వామివారి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా సింగోటంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావుపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా నుంచి చెబుతున్నా ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధించే ఎంత పెద్ద నాయకులైనా అధికారులైనా ఎవరిని వదిలిపెట్టం.
పింక్ బుక్కులో అందరి చిట్టా రాసుకుంటాం, మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు అందరి సంగతి చెప్తాం. మంత్రి జూపల్లి కృష్ణారావు బీఆర్ఎస్ కార్యకర్తలను తీవ్రంగా వేధిస్తున్నారు. చిన్న విమర్శ చేసినా ప్రశ్నించినా అక్రమ కేసులు పెట్టిస్తున్నారు. శ్రీధర్ రెడ్డి అనే కార్యకర్తను దారుణంగా చంపేసినప్పటికీ పోలీసులు కేసు దర్యాప్తును ముమ్మరం చేయడం లేదు. కాంగ్రెస్ నాయకులు హంతకులకు కొమ్ము కాస్తున్నారు. తమ మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడితే పరమేశ్వర్ అనే కార్యకర్తపై జూపల్లి దాడి చేయించారు. ఇదేమి రాజ్యం? కాంగ్రెస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారు? కొల్లాపూర్ నియోజకవర్గానికి జూపల్లి కృష్ణారావు టూరిస్టు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఆయన నియోజకవర్గానికి వస్తున్నారు. సన్నవడ్లకు బోనస్ అని చెప్పి బోగస్ చేసిన ప్రభుత్వం రైతు భరోసా, రుణమాఫీ గ్రామాల్లో సగం మందికి కూడా రాలేదన్నారు.
నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ప్రశ్నలకు భయపడితే ఎట్లా? మేము మీకు ఎదురొడ్డి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా? మీరు కూడా అదే చేయండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు. అందుకే మళ్ళా ఇవాళ చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవరిని కూడా వదిలిపెట్టాం, అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో మొత్తం యావన్ మంది కూడా ముందుకు సాగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ప్రశ్నలకు భయపడితే ఎట్లా? మేము మీకు ఎదురొడ్డి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా? మీరు కూడా అదే చేయండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు. అందుకే మళ్ళా ఇవాళ చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవరిని కూడా వదిలిపెట్టాం, అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో మొత్తం యావన్ మంది కూడా ముందుకు సాగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ప్రశ్నలకు భయపడితే ఎట్లా? మేము మీకు ఎదురొడ్డి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా? మీరు కూడా అదే చేయండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు. అందుకే మళ్ళా ఇవాళ చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు, మీ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవరిని కూడా వదిలిపెట్టాం, అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో మొత్తం యావన్ మంది కూడా ముందుకు సాగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను.
నంద్యాల జిల్లా గడివేముల మండలం భోగేశ్వర క్షేత్రంలో దుర్గా భోగేశ్వర స్వామి ఆలయ కోనేరులో కొండ చిలువ కలకలం రేపింది. స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కొండ చిలువను చూసి భయాందోళనకు గురయ్యారు. ఆలయ అధికారులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకొని అటవీశాఖ అధికారులు అడవిలో వదిలేశారు. స్థానికులు, భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. నిర్మల్ జిల్లా కడెం మండలం చిట్యాల గ్రామ సమీపంలోని వ్యవసాయ బావిలో జింక పడి బయటపడేందుకు తిప్పలు పడింది. ఆ బావి నుంచి బయటపడేందుకు ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతుండగా అటుమీదుగా వ్యవసాయ పనులకు వెళ్తున్న గ్రామస్తుల కంటపడింది. గ్రామానికి చెందిన జైపాల్, అనంతరెడ్డి, నరేందర్ రెడ్డిలు గమనించి అటవీ అధికారులకు సమాచారం అందించి జింకను బావిలో నుండి బయటకు తీశారు. అనంతరం అటవీ అధికారులకు అప్పగించారు. అదుపులోకి తీసుకున్న వన్యప్రాణిని సమీప అటవీ ప్రాంతంలో వదిలిపెట్టినట్లు కడెం ఎఫ్ఆర్ఓ గీతారాణి తెలిపారు. వన్యప్రాణిని కాపాడిన గ్రామస్తులను ఆమె అభినందించారు.
మోయిని ఇప్పుడు గిసొంటి ఇప్పుడు మనం వేరే కాడ పడతారు అనుకో, పడితే మరి అది ఎట్లా మరి పాపం?
తెలంగాణ జనగామ జిల్లా బ్రహ్మోత్సవాలలో భాగంగా పాలకుర్తి శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శివపార్వతుల లక్ష్మీ నరసింహస్వామి వార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి Jangaon additional collector Rohit Singh, Jangaon D C P Rajamahendra Naik స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అందించి కళ్యాణ మహోత్సవం జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మోహన్ బాబు, పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ incharge Hanuman Shah Jhansi Reddy, R D O Venkanna, A C P Ambati Narsaiah, C I Mahender Reddy, పాలకవర్గం, ఉత్సవ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం గురు. మాంగళ్యధారణ సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే మంగళ్యధారణ సుముహూర్తోస్తు. ముహూర్తోగే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత సిద్ధిరస్తు.
తోటకంకణ దేవాలయ ప్రజాపతి స్త్రియామేష అస్కృతాక్షతం కామశ్చ కామస్య భాగయః ఓరస్ప్రణవదానందః అస్కృతామేకస్తవः సిద్ధాం కామస్య దక్షిణానాం ప్రతిగ్రహే మనసి సప్తమాగోం కామసప్తమసేనే ప్రజానాం స్త్రీం మేకామిని ప్రజామేకామ సమృద్ధిరా.
బాజా తలంబ్రాలు, తలంబ్రాల బాజా వాయిద్యం, తలంబ్రాల వాయిద్యం.
బాగా వాయించాలి తలంబ్రాల పాట. సోమేశ్వర భగవానికి, లక్ష్మీ నరసింహ భగవాన్ గోవింద గోవింద.
హైదరాబాద్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు బాధ్యత రాహిత్యమని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధిలో ఒక తెలంగాణ బిడ్డగా తన వంతు కృషి చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరితే ఆయన బాధ్యత రాహిత్యంగా తప్పించుకునేలా మాట్లాడుతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేనా అంటూ వ్యాఖ్యానించారు. మత చిచ్చు పెట్టే బీజేపీ తెలంగాణలో ఎప్పటికీ అధికారంలోకి రాదు. పరమత సహనంతో మెలిగే తెలంగాణలో బీజేపీ ముఖ్యమంత్రి అనే మాటను ప్రజలు కలలో కూడా ఊహించలేరు. అవన్నీ పగటి కలనేనని అన్నారు. కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ తెలంగాణ బిడ్డలుగా రాష్ట్రానికి న్యాయంగా దక్కాల్సిన నిధులు, ప్రాజెక్టులు వచ్చేలా కృషి చేయాలని కోరితే పెడర్థాలు తీస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం వద్ద నిధులు లేవని మమ్మల్ని అడిగి హామీలిచ్చారా అంటూ కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడం హాస్యాస్పదం. రాజకీయాల్లో ఒక పార్టీ మరో పార్టీతో చర్చించి హామీలు ఇస్తాయా? తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని భిక్ష అడగడం లేదు. రాష్ట్రానికి న్యాయంగా దక్కాల్సిన నిధులు, ప్రాజెక్టులు పొందడం మా హక్కు అని అడిగితే చులకనగా మాట్లాడతారా? రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణలోని ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాల్సిన కేంద్రం రాష్ట్రంపై వివక్ష చూపిస్తుంటే మౌనం వహించిన కిషన్ రెడ్డి బాధ్యత రాహిత్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడం దురదృష్టకరమన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేననే మాట అనడం జరిగింది. అరే, ఎవరు ముఖ్యమంత్రి అనేది రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఎవరు పరిలో వారు పనిచేయాల్సింది. అమెరికాలో దాక్కున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ దొంగల్ని తీసుకొచ్చే బాధ్యత మీదా కాదా? దాన్ని స్పష్ట స్పష్టత ఇవ్వండి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశాల్ని కూడా మీరు ఆ అంశాలు నెరవేర్చకుండా రాష్ట్ర ప్రభుత్వం నెత్తిన పెడతా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. కేంద్రంలో పరిధిలో ఉన్నటువంటి అంశాలని మీరు పరిపూర్ణంగా చేస్తూ తెలంగాణకి న్యాయం చేస్తే మేము మిమ్మల్ని కూడా గౌరవిస్తాము. మీ అంశాల్ని పక్కన పెట్టి మీరు లోపాయికారి ఒప్పందంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులకు మద్దతునివ్వడం ఇది ప్రజలకు తెలియదని మీరు అనుకుంటా ఉన్నారు కిషన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. మీకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న లోపాయికారి ఒప్పందం బయటపడింది. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మీ ఒప్పందం బయటపడింది. సో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం మీది, మాది కాదు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్న తపనతో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. మీకు చేతనైన సాయం చేయండి, చేయనప్పుడు ఈ రకమైన విమర్శలు చేయకండి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో టీఎస్ ఈ పాస్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు హడావిడి చేశారు. హెచ్సియు గేటు ముందు జరిగిన ఈ నిరసన సందర్భంగా పోలీసులు విద్యార్థుల నిరసనను అడ్డుకోవడంతో వారి మధ్య తోపులాట జరిగింది. ఈ సంఘటనలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి.
Paying for my earrings? Are you paying for my food? Then why? Why you came inside? Why you dragged me? Am I accountable here or you are accountable here? Who will pay for this?
Telangana police होश में आओ।
మేము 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 depend It's been it's been two years. We have given several representations. Our people went and met officers. Still now it's not happening. Of course, we'll come out. Is this also general?
Kollapur B R S M L C Kavitha Kollapur పర్యటన సందర్భంగా ఫ్లెక్సీలు కడుతున్న బీఆర్ఎస్ నేత కొల్లాపూర్ మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుజ్జల పరమేష్ పై రాత్రి దాడికి కాంగ్రెస్ నాయకులు పాల్పడ్డారు. ఆయన రాత్రి ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స పొంది శుక్రవారం ఉదయం డిశ్చార్జ్ అయ్యారు. దాడి సందర్భంగా పోలీసులు చోద్యం చూస్తూ ఉండిపోయారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. గాయపడ్డ బీఆర్ఎస్ నాయకుడు పరమేష్ ను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాసేపటి క్రితం పరామర్శించారు. తమ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని కవిత హెచ్చరించారు.
మొత్తం మీనేసి ఇంకా తొక్కిరు అంతా. ఓకే, వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చినాక అయిపోగొట్టారు మళ్ళీ. పోలీసులు వచ్చినాక
పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కువ కొట్టిండ్రు. అంటే మమ్మల్ని చెదరగొట్టిండ్రు వాళ్ళను, వాళ్ళు అట్లే ఉండి మమ్మల్ని.
కరీంనగర్ జిల్లా గంగాధర ఎక్స్ రోడ్డు వద్ద ఎమ్మెల్సీ ఎలక్షన్ బాక్సులు తీసుకెళ్తున్న ఎలక్షన్ సిబ్బందికి రోడ్డు ప్రమాదం. నిర్మల్ నుంచి పోలింగ్ సామాగ్రి తీసుకొచ్చి తిరిగి వెళ్తుండగా ముందు వెళ్తున్న బస్సును వెనుక నుండి ఢీకొట్టిన ఎలక్షన్ సిబ్బందితో వెళ్తున్న బస్సు ఇరవై మందికి గాయాలయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండగా కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
గేట్ ఉందనే గేట్.
హైదరాబాద్ తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా మొదటిసారి హైదరాబాద్ వచ్చిన మీనాక్షి నటరాజన్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ దిల్కుష్ గెస్ట్ హౌస్ లో మర్యాదపూర్వకంగా కలిశారు. దిల్కుషా గెస్ట్ హౌస్ లో మర్యాదపూర్వకంగా కలిశారు. యాదాద్రి శుక్రవారం ఉదయం చౌటుప్పల్ మున్సిపాలిటీని ఆకస్మికంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అదనపు కలెక్టర్ పదహారు మరియు ఇరవై వార్డులను తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ అమ్మా నేను కలెక్టర్ని ఆప్యాయంగా మాట్లాడుతూ మీకు సరిపోను రోజు నీళ్లు సరిపోస్తున్నాయా అడుగుతూ వాటర్ మెన్ శంకర్ పిలిచి రోజుకి ఎన్ని నీళ్లు ఇస్తున్నారు, మిషన్ భగీరథ నీళ్లు ఎన్ని ఇస్తున్నారు అని అడిగారు. ప్రతిరోజుకి మనిషికి నూట ముప్పై లీటర్ల చొప్పున నీళ్లు ఇవ్వాలని వాటర్ మెన్ కి చెప్పారు. ఈ మిషన్ భగీరథ గారిని వాటర్ ట్యాంకుల నిర్మాణం ఎందుకు ఆలస్యం అవుతుందని అడగడం జరిగింది. అట్టి పనులను త్వరగా పూర్తి చేయమని ఆదేశాలు జారీ చేశారు. ముద్దం కవిత ఇంటికి వెళ్ళినప్పుడు నేను కలెక్టర్ని వచ్చాను, మీకేమైనా సమస్యలు ఉన్నాయా, రేషన్ బియ్యం వస్తున్నాయా, కరెంటు బిల్ మాఫీ అయిందా, గ్యాస్ సబ్సిడీ వస్తుందా అని అడిగారు. ఈ క్రమంలో మేము పేదవారమని కూరగాయల వ్యాపారం రోడ్డు మీద చేసుకుంటామని చెప్పారు. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునేటప్పుడు అభ్యంతరం చెప్తున్నారని, నాకు మున్సిపాలిటీలో షాపు పెట్టుకోవడానికి అనుమతించగలరని కవిత కలెక్టర్ని విన్నవించుకుంది. కవితకు ఏదైనా షాప్ కూరగాయలు అమ్ముకునడానికి అవకాశం కల్పించాలని మున్సిపల్ కమిషనర్ ని ఆదేశించారు.
నుంచి పట్టియాల. ఓ గుమిగూడతారు మొత్తం, ఉన్నది లేనిది డ్రమ్ములు నింపాలని చూస్తారు. ఈ పదిండ్లకు మొదలు సమాచారం ఇవ్వాలి, ట్యాంకర్ వస్తుందంటే వాళ్ళే బిందెలు పెట్టుకుని ఉంటారు, ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎంతమంది నువ్వు మీ ఆమె అందరు ఇండే ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు. ఓకే, ఇప్పుడు మరి పెట్టుకున్నావు ఇందిరమ్మ దాంట్లో మన ఫోటో దింపిరా ఆర్పి గారు?
ఆర్పి
స్థలం కూడా ఉంది కదా నీకు మంచిగా, ఇంకా స్థలం ఏదో దించినావా? అది
నిజం సార్.
దించారు. ఓకే, స్థలం ఉంది కాబట్టి నేను ఫస్ట్ లిస్ట్లో ఉందా? లిస్ట్ వన్, లిస్ట్ వన్లోనే ఉంది. మా రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు లేకపోతే ఏ ఊరు నీది? లింగారెడ్డిపల్లి.
ఈ ఊరే సార్.
మరి
మా డాడీకి ఉంది.
దాంట్లో నువ్వు ఉన్నావు కదా, మరి పోతాయా మళ్ళీ?
ఉన్నా సార్. అందరికి పోతాయి సార్.
మళ్ళీ అది వేస్ట్ అవుతాయి అంటావు.
పది ఇళ్ళకి పోతాయి.
పది ఇళ్ళ లైన్ పోనీ, రెండు రోజులకు ఒకసారి ఇస్తే బెస్ట్.
అంటే పదిళ్ళకు కూడా నీళ్లు తక్కువ వస్తున్నాయి కదా, రెండు రోజులకు ఒకసారి ఇవ్వండి అది.
ఇప్పుడు ఈ పది ఇళ్ళకే లైన్ ఉందా? నువ్వు ఇడిస్తే అందరికి పోతాయి. అందరంటే ఎన్ని పది ఇళ్ళకి పోనీ, పది ఇళ్ళు కాక ఇంకా వేరే ఇళ్ళకి పోతాయి.
ఎక్కువ పోతాయి.
ఈ పది ఇళ్ళకి రెండు రోజులకు ఒకసారి. అర్థమైందా?
నీళ్ళు సరిపోవా? ఏం ప్రాబ్లం ఏంది? ఎలా
నువ్వు వెనక ముందు అవుతున్నావు.
మోపిదేవి మండలంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకల్లెపల్లి గ్రామంలో వేంచేసియున్న శ్రీ దుర్గా పార్వతి సమేత శ్రీ నాగేశ్వర స్వామి వార్ల రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి ఆలయ కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామవర ప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు ప్రసాద్ శర్మ నేతృత్వంలో అవనిగడ్డ డిఎస్పీ తాలూరి విద్యశ్రీ పటిష్ట బందోబస్తు నడుమ భక్తుల భక్తి శ్రద్ధల మధ్య రథోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. రథంపై తమ ఇంటి ముంగిటకు వచ్చిన శ్రీ స్వామి శ్రీ అమ్మవార్లకు గ్రామస్తులు మంగళ హారతులు ఇవ్వడంతో పాటు పసుపు కుంకుమలు సమర్పించారు. తొలుత చెల్లపల్లి రాజవంశీయులు రథోత్సవాన్ని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. కళాకారులు ప్రదర్శించిన కళా ప్రదర్శన నడుమ రథోత్సవం ఆద్యంతం భక్తి శ్రద్ధలతో కొనసాగింది. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మహబూబ్ నగర్ లో బ్రహ్మసాగర్ నుండి బద్వేల్ పట్టణానికి సరఫరా అవుతున్న త్రాగునీటి సరఫరా పరిశీలనలో భాగంగా Badvel municipal commissioner V V Narasimha Reddy chlorine test చేసి ప్రజలకు పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ నరసింహారెడ్డి మాట్లాడుతూ బద్వేల్ పురపాలక సంఘం ద్వారా అందించే నీరు సర్ప్రైజ్ వాటర్ మరియు పూర్తిగా ప్రొటెక్టెడ్ వాటర్, ఇందులో మినరల్స్ కూడా అధికంగా ఉన్నాయన్నారు. Can water కంటే ఇందులో మినరల్స్ అధికంగా ఉంటాయని ఆయన అన్నారు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని బద్వేల్ పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నామన్నారు.
ఈ నీటిని వృధా కాకుండా త్రాగునీరు మరియు వంటలకు ఉపయోగించుకోవాలని కమిషనర్ సూచించారు. నీరు సరఫరా చేయు సిబ్బంది నిత్యం తిరుగుతూ కుళాయిల దగ్గర, పైప్ జాయింట్ల దగ్గర నీరు లీకేజీ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలకు కూడా అవగాహన కల్పించి నీరు వృధా కాకుండా చూడాలని సిబ్బందికి కోరారు. కొందరు ప్రజలు నీటిని వృధా చేయడం గమనించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. డ్రైనేజీ సమస్య ఉందని స్థానికులు తమ దృష్టికి తీసుకురాగా వీలైనంత తొందరగా పరిష్కరిస్తామని ఆయన అన్నారు. అలాగే పోళ్లకు క్లాంపులు అవసరమని తమ దృష్టికి తేవడం సానుకూలంగా స్పందించామని ఆయన అన్నారు. కార్యక్రమంలో కమిషనర్ తో పాటు మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ మహేష్ మరియు నీటి సరఫరా చేయు సిబ్బంది పాల్గొన్నారు.
మా గుంటూరు సార్, మంచిదేలే అంతే అంతేలే.
మినరల్స్ అన్నీ ఉంటాయి. న్యాచురల్ మినరల్స్ అన్నీ. ఈ నీళ్ళు ఏడ నుంచి వస్తాయి?
బ్రహ్మసాగర్ నుంచి వస్తాను,
బ్రహ్మసాగర్ కాడి నుంచి వస్తాయి,
శ్రీశైలం బ్యాంక్ నుంచి వస్తాను.
శ్రీశైలం కాడి నుంచి వస్తాయి, వర్షాలు పడి వస్తాయి.
పైన అక్కడ ఓకే, అలా స్వచ్ఛమైన వాటరే కదా సార్ అది.
అవి వర్షాలు వర్షాలు ఏంటి?
వాటర్
మంచి న్యాచురల్ వాటర్. న్యాచురల్ వాటర్లో ఏముంటాయి? మినరల్స్ అన్నీ ఉంటాయి.
ఉంటాయి వాస్తవం.
నీళ్ళల్లో మినరల్స్ అన్నీ ఉంటాయి.
కర్నూలు జిల్లా మంత్రాలయం సమీపంలో పోలీసులు వాహనాల తనిఖీల్లో భారీగా పట్టుబడ్డ కర్ణాటక మద్యం మూడు లక్షలు విలువ చేసే ముప్పై నాలుగు బాక్సులలో మూడు వేల రెండు వందల అరవై నాలుగు కర్ణాటక టెట్రా ప్యాకెట్లు కారు స్వాధీనం. షేక్షావలి అనే వ్యక్తిని అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న మరొకరు.
జరుగుతుంది. ఇట్లు P Ramanjulu, circle inspector of police, Mantralayam circle.
వేసవి దృష్టిలో పెట్టుకుని అన్ని గిరిజన గ్రామాలకు మంచినీటి సౌకర్యం కొరత లేకుండా చూడాలి. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం నాయకులు ప్రసాద్, చెంబూరి ఐటీడీఏ మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు విన్నపం. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో వాసవి దృష్టిలో పెట్టుకుని అన్ని గిరిజన గ్రామాలకు యుద్ధ ప్రాతిపదికన మంచినీటి సౌకర్యం కల్పించి గిరిజన ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతూ బుధవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కొమరాడ మండలం కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే గిరిజన వేసవి వస్తున్న వేళ గిరిజన గ్రామాల్లో నీరు అడపదడప అందే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన అటు ఐటీడీఏ అధికారులు కానీ ఇటు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ అన్ని గిరిజన గ్రామాలకు నీరు అందించి గిరిజన ప్రజలకు భరోసా కల్పించాలని కోరుతున్నాం. ముఖ్యంగా కొమరాడ మండలంలో పెదశాఖ పంచాయతీకి సంబంధించి జల, బొజ్జాబడి, దరసింగి, బెడ్డ, పోతనంది గ్రామాల్లో కూడా నీరు కొరత కొంత ఏర్పడింది. అలాగే కుంతేకి సంబంధించి గోనకల్లు, వానాబడి, బద్దిడి, తినుకు, గొర్రెలమ్మ గ్రామాల్లో కూడా నీటి కొరత ఏర్పడింది. అలాగే పూడేసి పంచాయతీలో సంబంధించి ఈరోజు తీలేసి గ్రామంలో ఆ పూడేసి పంచాయతీలో కొన్ని గ్రామాల్లో నీటి కొరత ఉంది. అలాగే సోలపదం పంచాయతీ రెబ్బ వనదార గ్రామాల్లో నీటి కొరత ఉంది. అలాగే కొమరాడ మండలం బి గుణతీలేసి పంచాయతీ బిన్నిడి తీలేసి గ్రామాల్లో కూడా నీటి కొరత ఉంది. కాబట్టి నయా పంచాయతీకి సంబంధించి సంకేసు, నయా, అలాగే సంబంధించి అలా దేర్పాడు గ్రామాల్లో కూడా, లొడ్డ గ్రామాల్లో కూడా నీటి కొరత ఉంది. ఈ గిరిజన గ్రామాల్లో ఈ వేసవికాలం వచ్చిన సందర్భంలో చాలీ చాలు నీరు ఇబ్బంది చాలీ చాలు నీరుతో గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఐటీడీఏ అధికారులు, ఆర్డబ్ల్యూ అధికారులు గ్రామాలకు వెళ్ళి అన్నీ పరిశీలించి గిరిజన గ్రామాలకి పుష్కలంగా ఈ వేసవికాలం వేసవికాలం పూర్తి అయ్యే వరకు నీరు అందించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో నీరు అందించకపోతే ఆయా గ్రామ ప్రజలందరితో కలిసి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అటు ఐటీడీఏ అధికారులకి, ఇటు ఆర్డబ్ల్యూ అధికారులకి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాం.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.